ఆపరేషన్ సింధూర్లో భారత జవాన్, మన ఆంధ్రప్రదేశ్ నివాసి, అనంతపురానికి చెందినటువంటి మురళీ నాయక్ వీరమరణం పొందాడు. మురళీ నాయక్కి జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ప్రజాగాయకుడిగా మీ రంగం రాజేష్ ఆలపిస్తున్న నివాళి గీతం. సైనికుడా సైనికుడా భారత సైనికుడా, సైనికుడా సైనికుడా భారత సైనికుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా, సైనికుడా సైనికుడా భారత సైనికుడా. అనంతపురం అమర జవాను మురళీ నాయకు జోహారులు, నీ త్యాగం మరువదయ్యా భారతావని ఏ రోజు. సైనికుడా సైనికుడా భారత సైనికుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా. ఆకలి చంపుకుని ఆశయం నింపుకుని అయినోళ్లను దులుకుని అనంత పొలిమేర దాటుకుని ఆర్మీలో చేరావయ్యా, జాతీయ జెండాను మోసావయ్యా. ఆర్మీలో చేరావయ్యా, జాతీయ జెండాను మోసావయ్యా. యుద్ధ భూమిలో ఉగ్రవాదుల దాడిలో ఒరిగావయ్యా, యుద్ధ భూమిలో ఉగ్రవాదుల దాడిలో ఒరిగావయ్యా. ఉన్న ఊరు కన్న తల్లి అనంత కన్నీరయ్యేనయ్యా. సైనికుడా సైనికుడా భారత సైనికుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా. ఉగ్రవాదం అంతం చేయాలని, తల్లి భారతిని రక్షించుకోవాలని వీర జవానుగా యుద్ధాన కదిలినావా, భీకర పోరులో ప్రాణాలు దిలినావా.
మూడు రంగుల జెండా నిన్ను గుండెకు హత్తుకుంది, మూడు రంగుల జెండా నిన్ను గుండెకు హత్తుకుంది, నీ త్యాగం వేనోళ్ళ కొనియాడుతానంది, నీ త్యాగం వేనోళ్ళ కొనియాడతానంది. సైనికుడా సైనికుడా భారత సైనికుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా. తెలుగు నేల గర్వపడుతుంది నీ తెగువ చూసి నేడు, యావత్ భారతదేశమే నీకు జోహార్లు పలికే నేడు. తెలుగు నేల గర్వపడుతుంది నీ తెగువ చూసి నేడు, యావత్ భారతదేశమే నీకు జోహార్లు పలికే నేడు. అనంత బిడ్డ మురళీ నాయక్ స్ఫూర్తినిస్తుంది నీ మరణం, అనంత బిడ్డ మురళీ నాయక్ స్ఫూర్తినిస్తుంది నీ మరణం. కన్నీటి జోహార్లు అర్పిస్తూ రాస్తున్నా ఈ చరణం, కన్నీటి జోహార్లు అర్పిస్తూ రాస్తున్నా ఈ చరణం, పాడుతున్నా ఈ గానం, పాడుతున్నా ఈ గానం. సైనికుడా సైనికుడా భారత సైనికుడా, ఉగ్రవాదుల దాడిలో ఒరిగిన వీరుడా, భారతమ్మ ముద్దు బిడ్డ, భారతమ్మ ముద్దు బిడ్డ. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.